హాయ్ అండి, welcome to Ruchi channel.
మీకు Chicken Biryani ఎలా చేయాలో చూపిస్తానండి. ఒక 1.5 కేజీ చికెన్కి నేను ఇప్పుడు చూపిస్తున్నాను. దానిలో శుభ్రంగా కడుక్కొని పసుపు, 1 టేబుల్ స్పూన్ పసుపు అండ్ ఉప్పు 1.5 స్పూను ఉప్పు వేసుకోవాలి. అంటే మీ రుచికి సరిపడా వేసుకోండి. తర్వాత కొంచెం కారం ఎంత తీసుకోవాలంటే ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. అంటే మీకు రుచికి సరిపడా వేసుకోండి. నేనైతే 3.5 స్పూన్స్ వేసాను. వేసి తర్వాత కొంచెం గరం మసాలా, అంటే గరం మసాలా నేను ఇంట్లో చేసుకుంటాను, బట్ ఇప్పుడు నాకు అవైలబిలిటీ లేదు కాబట్టి నేను గరం మసాలా 1.5 స్పూన్ వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడే నూరానండి నేను. 1.5 స్పూను are 2 spoons వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ నిమ్మ చెక్క తీసుకొని చక్కగా పిండేసుకోండి దానిలోనే. తర్వాత ఆయిల్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది ఆయిల్ వేస్తే. తర్వాత పెరుగు, పచ్చిమిర్చి, షాజీరా, ఇంకా మేతి, కసూరి మేతి ఉంటుంది కదా, అది వేసుకొని అన్నీ కలిపేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత శుభ్రంగా మిక్స్ చేసుకోండి. తర్వాత నేను ఇది ఫ్రిడ్జ్లో పెడతాను. ఈ మిక్చర్ అంతా మీకు పక్క వీడియోలో కనిపిస్తుంది కదా, అది నేను మొత్తం మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో 2 అవర్స్ మ్యారినేట్ చేయడానికి పెడతానండి. అంటే నేను ఆఫ్టర్నూన్ కావాలంటే మార్నింగ్ 6 కల్లా లేచి మొత్తం మ్యారినేట్ చేసి, ఇదంతా మ్యారినేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఉప్పు కారం బాగా దానికి పట్టి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ వస్తుంది. ఇది నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాను. నెక్స్ట్ ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని దాన్ని ఇలా అంటే ఇలా ప్రెస్ చేసి ఏంటంటే సన్న సన్న ముక్కలుగా అయిపోతాయి అన్నమాట. సన్న సన్న ముక్కలుగా అయిపోయిన తర్వాత దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి, కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారాగా, ఇలాగా ఆయిల్ ఫ్రై అయ్యాక డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం గోల్డెన్లో మారుతాయి. గోల్డెన్ మారిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకుంటాను. పక్కన పెట్టుకున్నాక తర్వాత రైస్, మనకి ఏ రైస్ కావాలో ఆ రైస్ గంట సేపు నానపెట్టుకోవాలి. ఒక స్టవ్ పైనేమో వాటరు, ఇంకో స్టవ్ పైన చికెన్ కర్రీ అంటే బిర్యానీకి కర్రీ మొత్తం ఫ్రై కొంచెం లైట్గా ఉడికించుకుంటాము. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను చూడండి. ఆయిల్ వేసేలోపు మళ్ళీ ఈ పక్కన వాటర్ ఉంది కదా, ఆ వాటర్లో నేను అన్ని మసాలా దినుసులు, యాలుక్కాయలు, షాజీరా, పువ్వు, లవంగాలు, చెక్క, పువ్వు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి సాల్ట్ కూడా వేయాలి. సాల్ట్ ఏంటంటే కొంచెం ఎక్కువే పడుతుందండి, టేస్ట్ చూసుకోండి, కొంచెం ఉప్పగా ఉండాలి వాటర్. అయిన తర్వాత ఈ ఆయిల్లో నేను కొంచెం ఫ్రై అయిన దానిలో నేను ఈ చికెన్ కొంచెం ఉడకపెట్టుకుంటాను అనమాట లైట్గా. ఉడకపెట్టుకున్న తర్వాత ఈ వాటరు మరిగేదాకా చూడాలి. దానిలో కొంచెం నిమ్మరసం కూడా పిండుతున్నాను, ఎందుకంటే కొంచెం రైస్ పొడి పొడిగా వస్తుంది. నెక్స్ట్ ఇది కొంచెం ఉడకపెట్టుకొని మూత పెట్టుకుంటాను. మూత పెట్టుకున్న తర్వాత ఇది మరిగేదాకా వెయిట్ చేద్దాము. ఇది మరుగుతుందండి ఇప్పుడు. ఈ మరుగుతున్న నీటిలో మనం నానబెట్టుకున్న రైస్ని ఒక 70% ఉడకపెట్టుకోవాలి, ఫుల్గా ఉడకపెట్టకూడదు. 70% ఉడికిన తర్వాత మాత్రమే మనం ఈ ఉడుకుతున్న చికెన్లో లేయర్స్ లేయర్స్గా వేయాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది 70% ఉడికింది. నేను ఇప్పుడు లేయర్స్ లేయర్స్గా దానిపైన వేసుకుంటూ వస్తున్నాను చూడండి. అలా లేయర్స్ లేయర్స్గా ఇప్పుడు మీరు చికెన్ ఒక లేయర్, రైస్ ఒక లేయర్ కూడా వేసుకోవచ్చు. చూసారా, 20 మినిట్స్ ఆగాక చికెన్ బిర్యానీ రెడీ.